హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి నెయ్యి ఫ్రెండ్స్. నేను ఈ నెయ్యి కోసం అయితే మీగడ ఒక 15 డేస్ నుంచి స్టోర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక 15 డేస్ నుంచి నిల్వ ఉన్న మీగడ.
ఇప్పుడు ఈ మీగడతో మనం నెయ్యి తయారు చేసుకుందాము. ఇప్పుడైతే ఈ మీగడని ఒక మిక్సీ జార్లో వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
క్రీమ్ లాగా వస్తుందండి. దీంట్లో మనం కొద్దిగా వాటర్ని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాక ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్ వెన్న. ఇప్పుడు మనం దీన్ని
ఇప్పుడైతే ఒక మందపాటి గిన్నె తీసుకొని ఈ వెన్నని ఇందులో వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో వెన్న. వెన్న అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి.
ఇలా వాష్ చేసుకున్నాక ఈ వెన్న ముద్దని మనం ఇప్పుడు వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెన్న కరుగుతుందో వేడికి.
చూడండి, ఇప్పుడు ఈ వెన్న మొత్తం కరిగినాక ఇలా అవుతుంది. ఒక గరిట తీసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగంటకుండా. ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్లో వచ్చేసింది. ఇలా వచ్చేసినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఇంకా వేడికి ఎలా పొంగుతుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో.
ఇప్పుడు దీన్ని ఒక ఫిల్టర్ తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి.
నేను చేసిన నెయ్యి తయారీ విధానం మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.